రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ Shivakumar, Rekha seeds and pesticides Kalyandurg వారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇదివరకు మనము మామిడిలో ఒక మూడు అవగాహన వీడియోలు చేశాము, వాటికి మంచి స్పందన ఇచ్చారు, దానికి ధన్యవాదాలు. ఇక అదేవిధంగా Rekha seeds and pesticides వారి యూట్యూబ్ ఛానల్లో ఒక పంటల మీదనే కాకుండా పంటకు తగినట్టుగా మీకు మా యొక్క మా దగ్గర ఉన్న నాలెడ్జ్ని షేర్ చేయడానికి మీ ముందుకు వచ్చాము. ఈరోజు మామూలుగా ఈరోజు వ్యవసాయంలో ఎలా ఎలాంటి న్యూట్రియన్స్ వాడతారు, ఎలాంటి పోషకాలు అవసరమవుతాయి అనే వాటి గురించి చెప్పడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాము. మామూలుగా మనకి పంటల్లో చూసుకున్నట్టయితే మా ప్రధానంగా సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు ఇలాంటివి రెండు రకాలుగా ఉంటాయి. స్థూల పోషకాలు అంటే ఏవైతే ఎక్కువ మోతాదులో కావాలో వాటిని స్థూల పోషకాలు అంటాము. అదేవిధంగా తక్కువ మోతాదులో కావాల్సినటువంటి పోషకాలను సూక్ష్మ పోషకాలు అంటాము. ఈరోజు మనం ముఖ్యంగా స్థూల పోషకాలు ఏమేమి రకాలు ఉన్నాయి, అవి ఏ విధంగా ఏ టైంలో అయితే వాటిని బెటర్ రిజల్ట్ చూడొచ్చు అనే దానిపైన చెప్తామండి. మామూలుగా స్థూల పోషకాలలో ఎన్పికే అనేవి మూడు ప్రధానమైన స్థూల పోషకాలు. ఎన్పికే అంటే మనందరికీ తెలిసిందే, నత్రజని, భాస్వరము, పొటాషు. నత్రజని, భాస్వరం, పొటాషు ఈ మూడిట్లో ఈ మూడిటి యొక్క పని ఏ విధంగా పనితీరు ఉంటుంది, అవి వేటిపైన ప పనిచేస్తాయి అనేది కూడా తెలుసుకుందాం ఈరోజు. మామూలుగా నత్రజని అనేది ఎప్పుడే కానీ మనం చూసుకున్నట్టయితే ఈ విధంగా గ్రీనిష్నెస్ రావడానికి కానీ, తర్వాత ఆకులు బాగా రావడానికి కానీ, గ్రోత్ రావడానికి కానీ నత్రజని అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అదేవిధంగా భాస్వరం దగ్గరకు వస్తే భాస్వరం అనేది ముఖ్యంగా వేరు వ్యవస్థ బాగా రావడానికి, దాంతోపాటు వెజిటేటివ్ బ్యాలెన్స్ అంటే శాఖీ ఉత్పత్తికి కావాల్సినటువంటి న్యూట్రియన్స్ భాస్వరం అందిస్తుంది. ఇంకా అదేవిధంగా పొటాష్ అనేది, పొటాష్ మనకి క్వాలిటీ పర్పస్ గాను, అదేవిధంగా చెట్టు యొక్క రోగ నిరోధక శక్తి పెంచడానికి గాను, అదేవిధంగా వాటర్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా వాటి యొక్క ముఖ్యమైన ప్రధాన పాత్రలు. ఇంకా అదేవిధంగా మనము నత్రజని ఏ పంటల్లో అధికంగా కావాలి, తర్వాత భాస్వరం ఏ పంటల్లో అధికంగా కావాలి, ఇంకా అదేవిధంగా పొటాష్ ఏ పంటల్లో అధికంగా కావాలి అనే వాటి గురించి ఈరోజు తెలుసుకుందాము. అదేవిధంగా నా మామూలుగా అయితే నత్రజని అనేది ఎక్కువగా మనకి ఏవైతే ఆకు తోటలు అంటాం కదా, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటి ఆకు తోటలకు సంబంధించిన వాటికి నత్రజని అధికంగా ఉపయోగ ఉపయోగం ఉంటుంది. ఇంకా అదేవిధంగా భాస్వరం అనేది ఏదైతే పూల చెట్లు, ఎగ్జాంపుల్ రోజ్ కానీ హైబిస్కస్ కానీ ఏవైతే పూలు మనకు ఉత్పత్తిగా ఉపయోగపడ దిగుబడిగా వస్తాయో అలాంటి వాటికి భాస్వరం ఎక్కువగా ఇవ్వాలి. ఇంకా అదేవిధంగా పొటాష్ అనేది ఏదైతే కాయ ఫ్రూట్ ఉంటుందో, ఫ్రూటు డెవలప్మెంటు, పిందె డెవలప్మెంటు, పిందె ద్వారా మనకి ఏదైతే ఫ్రూట్ లభిస్తుందో అలాంటి వాటన్నిటికీ అత్యధిక మోతాదులో పొటాష్ అనేది ఉపయోగించుకోవాలి. ఇంకా అదేవిధంగా ఈ నత్రజని అనేది పంట కాలం పొడవున అప్టేక్ తీసుకుంటుంది, అంటే భూమిలోకి తీసుకుంటుంది అది. కాబట్టి మనం నత్రజని ఎప్పుడే కానీ రెండు దఫాలుగా ఇచ్చుకోవాలి, స్ప్లిట్ డోసెస్ అంటాం వాటిని. ఇంకా అదేవిధంగా భాస్వరము మనం దుక్కులో వేసుకోవాలి. ఇంకా అదేవిధంగా పొటాష్ అనేది కూడా కాయ పూత పిందె ఉన్న దశలో ఎక్కువగా పొటాష్ అవసరం ఉంటుంది. ఆ స్టేజ్లో మనకు తగినట్టుగా ఇచ్చుకుంటే మనకి కావాల్సినటువంటి పంట దిగుబడి తగ్గకుండా వస్తుంది. రైతులు ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏ మోతాదులో ఏ పోషకాలు ఇవ్వడం ద్వారా మనకి ఏ పంట ఎలా వస్తుంది అనేది తెలుసుకోవాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మేము సూక్ష్మ పోషకాలు లోపాలు ఎలా ఉంటాయి, వాటిని నివారించడానికి ఎలాంటి సూక్ష్మ పోషకాలు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి అనే వాటిపైన డిస్కషన్ చేద్దాము. ఇంకా అదేవిధంగా రైతులకు ఎలాంటి సందేహాలు సలహాలు ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేసి మా యూట్యూబ్ ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.